ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మండలం ఠాణా ఖుర్దు గ్రామంలో వన మహోత్సవంలో భాగంగా మరి డిఆర్డిఏ ఆధ్వర్యంలో మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈత మొక్కలను నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి నాతో పాటు మన మండల పార్టీ అధ్యక్షుడు సాయిరెడ్డి గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, మరి మిత్రుడు పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు, వైస్ చైర్మన్ శేఖర్ రెడ్డి గారు, లింగం గారు, మాజీ ఎంపీపీ యాదగిరి గారు, సూర్యారెడ్డి గారు, మరి మీ గ్రామ పెద్దలు సాయిగౌడ్ గారు కానీ సాయి వీళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. మరి ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ శ్రేణులకు, మరి ఇక్కడ వచ్చినటువంటి మా అక్క చెల్లెలు, గౌడ సోదరులకు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి గౌడ సోదరులు జీవనోపాధి అయినటువంటి ఈత చెట్లను మనం నాటి వన సంపదను పెంచాలని, మరి ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక ఎనిమిది లక్షల ఈత ఈత చెట్లు ప్లాంటేషన్ జరిగి గత కొన్ని సంవత్సరాలుగా ఇలా మరి గీతకు రెడీ ఉన్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం కూడా మరి డిఆర్డిఓ వాళ్ళు నర్సరీల ద్వారా దగ్గర దగ్గర ఒక లక్ష యాభై వేల మొక్కలను, ఈత మొక్కలను రెడీ చేయడం జరిగింది. ఇదివరకే ఒక ముప్పై ఐదు వేల మొక్కలను నాటడం జరిగింది.
సో దాన్ని మీ అందరు కూడా మీకు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి గౌడ సోదరులు వీళ్ళందరూ కూడా నేను కోరుకున్నది ఒకటే, ఇవాళ ఈత చెట్టు నాటడమే కాదు, మొక్కలు నాటడమే కాదు, దాన్ని మనము సంరక్షించుకొని ఇప్పుడు మనం నాటిన అంతా కూడా ఒక సంవత్సరం, రెండు సంవత్సరాల, సంవత్సరంన్నర కాబట్టి మనం ఐదు సంవత్సరాల దాకా దాన్ని కాపాడుకోవాలి. ఇంకొక మూడు సంవత్సరాలు వాటిని కాపాడుకుంటే మనకు ఈత కళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని మూడేళ్ళు వీటిలకు అన్ని విధాలుగా మనము అంటే ఇప్పుడు అవసరం ఉంటే ట్రీ గార్డ్ పెట్టడమా, ఏదైనా తీక పీకేయకుండా, మరి దాంతోపాటు నీళ్లు, దానికి కావాల్సిన సంరక్షణ అన్నీ కూడా చేసి మనం ఈ మొక్కలను ఈత వృక్షంగా మార్చినప్పుడే దానికి మన పర్పస్ సాల్వ్ అవుతుంది. గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడుతుంది, అంటే ఈత చెట్టు పెంచడానికి ఒక సంవత్సరం పెంచాలంటే దానికి కొంచెం డబ్బు అవుతుంది. ఇవాళ మనం గుంత తవ్వాలి, నాటాలి, మరి దాన్ని భవిష్యత్తులో సంరక్షించుకోవాలంటే కూడా దానికి కావాల్సిన ఖర్చు అంతా కూడా మనకు ప్రభుత్వం వనోత్సవం ద్వారా మరి డిఆర్డిఏ ద్వారా ఖర్చు పెడతా ఉంది. సో ఈ సందర్భంగా మేము అందరు కోరుకునేది ఒకటే, ఇవాళ పర్యావరణ పరిరక్షణ అన్నది మనకు ప్రాథమికంగా ముఖ్యమైన సమస్య. మన భారతదేశమే కాదు, యావత్ ప్రపంచంలో కూడా ఇవాళ వాతావరణ కాలుష్యము, గ్లోబల్ వార్మింగ్ అన్నది మేజర్ మేజర్ ఇష్యూస్. సో దాని కొరకే మరి ఈ భూభాగంలో మన తెలంగాణలో మరి వన మహోత్సవం పేరు మీద దగ్గర దగ్గర పద్దెనిమిది కోట్ల మొక్కలు నాటాలని ప్రభుత్వం నిర్ణయించింది. మనం చూసినాం మన డిచ్పల్లిలో కూడా కృష్ణ మెడికల్ కాలేజీలో నాటినాము. అంటే రెండు ఉంటాయి దీంట్లో, ఒకటి ఏంటంటే అడవి ప్రాంతంలో నాటుతారు, ఇంకోటి ఎవెన్యూ ప్లాంటేషన్ అంటారు, ఈ రోడ్ల పండి చెట్లు నాటడం కానీ. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరూ కూడా ప్రతి ఇంటికి ఒక ఆరు చెట్లు ఇస్తారు. ఏదైనా మీరు పూల మొక్కలు కానీ, ఈత మన ఏది మన నిమ్మకాయ చెట్టు కానీ, కరివేపాకు చెట్టు కానీ, లేదంటే మామిడి చెట్టు కానీ, లేకుంటే జామ చెట్టు కానీ, లేకుంటే పూల మొక్కలు మీరు పెంచుకొని మరి వాటిని పెద్ద చేసుకుంటే ఏమైందంటే మన ఇంట్లోనే నిమ్మకాయలు దొరుకుతాయి, మన ఇంట్లోనే కళ్యామాకు దొరుకుతుంది, మన ఇంట్లోనే పూలు దొరుకుతాయి. రోజు మనం దేవునికి పూజ చేస్తాం. పూజ కొరకు మనం బయట నుండి పూలు తెచ్చుకోకుండా మన ఇంట్లోనే పూల మొక్కలు పెంచుకోవచ్చు. ఇంట్లో ఏదైనా పూజ అయితే మామిడాకులు అయితే ఇంట్లోనే ఉంటాయి. ఇవన్నీ అంటే ఈ ఇంటికి ఒక నాలుగు ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటాలని మన ముఖ్యమంత్రి గారు ఒక పిలిపించారు, చిన్నపిల్లకాడ నుండి అంటే పెద్దోళ్ళ దాకా. సో డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆరు మొక్కలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఏ మొక్క కావాలంటే ఆ మొక్క ఇస్తారు. వాటిని పెట్టుకొని మనం రోజు ఇప్పుడు మనము ఇంట్లో ఒక చెట్టు పెట్టి ఆ చెట్టుకు రోజు నీళ్లు పోసి ఒక రెండు మూడు ఏళ్ళ తర్వాత కాయ కాస్తే ఆ పండు తిన్నప్పుడు మనకు తృప్తి. ఇది మనం ఒక ఇంట్లో మనము జనరల్ ఎట్లా ఉంటుంది, మనం కొన్ని కొంతమంది పెట్స్ని పెంచుకుంటారు, అంటే కుక్క పిల్లల్ని పిల్లలను పెంచుకుంటారు, వాటిని ప్రేమగా చూసుకుంటారు. అట్లనే ఈ మొక్కలను కూడా మనం పెంచుకొని అవి పెద్దగా కాయ కాస్తే దానికి అనుభూతి వస్తుంది మనకు. ఆ మొక్కల చెట్ల యొక్క కాయ మనం తిన్నప్పుడు మామిడి చెట్టు పెట్టుకున్నాం, పెద్దగా అయింది, మూడేళ్ళు అయింది, కాయ కాసింది అనుకో, దాని పండు తింటే ఒక తృప్తి.
సో మన ఇంటి ముందర పచ్చదనం ఉంటుంది. మరి చెట్టు ద్వారా ఏమవుతుంది, ఇప్పుడు చెట్టు లేకుంటే నీళ్లు లేవు, నీళ్లు లేకుంటే మనం లేవు, మన వ్యవసాయం బతకది. కాబట్టి పర్యావరణ పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. దాంట్లో కొన్ని పండ్ల మొక్కలతో పాటు ఈత మొక్కలు కూడా నాటుతున్నాం మనం. ఈ పద్దెనిమిది లక్షలలో మరి పద్దెనిమిది కోట్లలో ఇవి ఈత మొక్కలు కూడా కొన్ని ఉంటాయి. మరి ఇవన్నీ కూడా మీరు ముఖ్యంగా ఇప్పుడు గౌడ సోదరులు అందరూ కూడా మనం చూస్తూ ఉన్నాం. మన హైదరాబాద్లో మరి అంటే కల్తీ కళ్ళు తాగి మరి ఆరోగ్యం ఖరాబ్ చేసుకుని చనిపోయినటువంటి సందర్భాలు. అందుకని మనం ఇప్పుడు మొక్కలను పెంచుకున్నాం అనుకో, మనకు సఫిషియెంట్ ఈత కళ్ళే దొరుకుతుంది. సో ఈత కళ్ళు కూడా మరి ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి నాణ్యమైన కళ్ళు దొరుకుతాయి. కాబట్టి ఇవి ఇలాంటి మనం ప్రోత్సహించి మరి ఈ బాధ్యత తీసుకొని వాళ్ళని కాపాడుకుని పెద్దగా ఈ చెట్లు గీసుకొని మరి వృత్తిపరంగా కూడా ఆర్థిక పరంగా కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, మరి ఇక్కడ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఇక్కడ మహిళలు కొంతమంది ఇండ్లు కావాలన్నారు. తప్పకుండా గతంలో మీకు తెలుసు పది సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు. ఎక్కడ ఏ గ్రామంలో కూడా ఒక ఇల్లు ఇవ్వలే. ఇవాళ మనం వచ్చిన తర్వాత మరి ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మన నియోజకవర్గంలో ఇప్పుడు ఒక సంవత్సరంలో మనకు మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి. అన్ని ఊళ్ళలో ఐదు పది ఇట్లా నడుస్తున్నాయి. ఇప్పుడు మన ఊళ్ళో ఎన్ని నడుస్తున్నాయి? ఇప్పుడు ఎందుకు ఒక కట్టుకుంటలేరు? అదే అదే పర్వాలేదు. అంటే మన తాడెంకో ఒక ఇరవై ఇల్లు శాంక్షన్ అయినాయి. అయితే ఇంకా రానోళ్ళకు కూడా మళ్ళీ వస్తాయి. ఎవరు కూడా మూడున్నర సంవత్సరాల టైం ఉంది ఇంకా మనకు. ఈ రాబోయే మూడున్నర సంవత్సరాల్లో తాడెంలో ఇల్లు లేని వాళ్ళు ఉండదు, అందరికీ పక్కిళ్ళు కట్టిస్తాం. ఎవరికైనా కానీ జాగా లేకుండా జాగా కూడా ఇస్తాం. రెండో విడతల జాగా ఇచ్చి వాళ్ళకి డెబ్బై ఐదు గజాల భూమి ఇస్తాం. దాంట్లో వాళ్ళకు కూడా ఇండ్లు ఇండ్లు ఆడ ఇండ్లు అలాట్ చేస్తాం. మీకు ప్రభుత్వం నుండి ఐదు లక్షల రూపాయల రూపాయలకు ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు. అది కట్టుకుంటేనే వస్తుంది, ఒకటిగా శాంక్షన్ అయితే రాదు. గతంలో అవకతవకలు జరిగినాయి కాబట్టి అట్లా కాకుండా ఇండ్లు కట్టుకుంటే ఇప్పుడు పునాది లెవెల్లో వస్తే ఒక లక్ష వస్తుంది, అదేవిధంగా గోడలు కట్టుకుంటే ఇంకొక లక్ష వస్తుంది, స్లాబ్ వేసుకుంటే ఇంకో రెండు లక్షలు వస్తాయి. లాస్ట్లో మనము కలర్ వేసుకొని మొత్తం ఫ్లోరింగ్, బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్నీ అయితే ఇంకో లక్ష వస్తుంది. మొత్తం ఐదు లక్షలు వస్తాయి. నాలుగు వందల గజాల నుండి ఆరు వందల మన నాలుగు వందల ఫీట్ల నుండి ఆరు వందల ఫీట్ల వరకు మనం కట్టుకోవచ్చు. ఇక్కడ ఇండ్లు రాని వాళ్ళు కూడా ఎవరు కూడా మీరు నిరాశ పడే అవసరం లేదు. అందరికి ఒకటేసారి ఇయ్యలేం. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు కూడా కొన్ని కారణాల వల్ల కట్టుకుంటులేరు. ఇప్పుడు మన దగ్గర ఏముంటాయంటే మూడాలు ఉన్నాయి అంటారు, లేదంటే కొంతమంది భర్త దుబాయ్లో ఉన్నాడు వచ్చినాక కట్టుకుంటామంటారు, లేదంటే ఇంకా ఇంట్లో వాళ్ళు ప్రెగ్నెంట్ ఉంటారు, వాళ్ళు డెలివరీ అయినాక ఇల్లు కట్టుకోరు, లేకుంటే బంధువులు చుట్టాలు చనిపోతారు, వాళ్ళు ఒక సంవత్సరం కింద ఇల్లు కట్టరు. రకరకాల కారణాలు ఉంటాయి. వాళ్ళకి టైం ఇస్తే టైం ఇస్తాం మనము. యాక్చువల్లీ అగ్రిమెంట్లో అయితే నలభై రోజులే ఉంది, కానీ వాళ్ళకు కట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నా వాళ్ళకు ఇండ్లు ఇస్తాం.
అయితే మీకు టైం ఇస్తాం, కానీ కట్టుకునే వాళ్ళు మాత్రం మీరు చెప్పండి, మా ఇల్లు శాంక్షన్ అంటే క్యాన్సిల్ చేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే కట్టుకునే వాళ్ళకి రావు, మళ్ళీ కట్టుకోకుండా అట్లనే ఉంటాయి అవి. కాబట్టి అది కూడా మేము ఇక్కడ ఎంపీడీఓ ఉన్నాడా, టైం కావాలంటే టైం ఇవ్వండి. ఇదే ఇప్పుడు నేను ఒక ఐదారు కారణాలు ఉంటాయి, కొంతమంది డబ్బులు ఉంటాయి, కొంతమంది వేరే కారణాలు ఉంటాయి. కానీ కట్టుకోము మేము అనుకున్న వాళ్ళని మాత్రం మీరు ఇమ్మీడియట్గా లిస్టు కలెక్టర్ గారికి పంపించండి, అది క్యాన్సిల్ చేద్దాం మనం. ఎందుకంటే డైరెక్ట్ ట్రాన్స్ఫర్ కాదు, మళ్ళీ మనం కొత్త లిస్ట్ పెట్టుకొని మళ్ళీ కట్టుకునే వాళ్ళకి శాంక్షన్ చేసేది ఉంటుంది. కాబట్టి ఇక్కడనే కాదు మన మండలం మొత్తం కూడా మీరు అది లిస్టు తొందరగా ప్రిపేర్ చేసి కలెక్టర్ గారు వాపస్ పంపించండి. ఎవరైతే ఇల్లు కట్టుకుంటలేరు మళ్ళీ కట్టుకునే వాళ్ళు కూడా తొందరగా గ్రౌండ్ చేయండి, యాక్సెప్ట్ చేయదు. తర్వాత చూద్దాం. ఇంకా తర్వాత రెండో విడతలో గవర్నమెంట్ ఏదైనా రిలాక్సేషన్ ఇస్తే అప్పుడు వాళ్ళకు కూడా వస్తాయి, కానీ ఇప్పుడైతే సాధ్యం కాదు. అది అది నా చేతిలో లేదు, ఎవరి చేతిలో లేదు. అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్పాము, ప్లాట్లు కూడా ఇస్తాం. ఇంకా ఇప్పుడు మనకు అందరికీ కూడా రేషన్ కార్డులు రాబోతున్నాయి త్వరలోనే. గత పదేళ్ళ వాళ్ళు ఇయ్యలే, ఇవాళ అందరూ కూడా రేషన్ కార్డులు ఇప్పుడు నిన్ననే ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు మీరు అందరు కూడా మీ సేవలో అప్లై చేసుకోండి. ఆల్రెడీ పాత అప్లికేషన్స్ ఉన్నాయి ఉంటే పర్వాలేదు, లేకుంటే కూడా కొత్తగా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి లాస్ట్ డేట్ ఏం లేదు. సో మీరు ఎప్పుడు అప్లై చేసుకున్నా మీరు అర్హులు ఉంటే మీకు తప్పనిసరిగా గైడ్లైన్స్ ప్రకారం మీకు ఆటోమేటిక్గా మీరు కంప్యూటర్లో వచ్చేస్తుంది, మీకు డౌన్లోడ్ చేసుకోవచ్చు, అది పెద్ద ఇబ్బంది లేదు. సో సన్న బియ్యం వస్తూ ఉన్నాయి ఇవాళ మీకు అందరు కూడా. సో ఇవాళ రైతులకు కూడా అందరు కూడా ఆనందంగా ఉన్నారు. మనకి ఇప్పుడు అంటే మా కరెంటు బాగుంది, మరి పంటలు బాగా పండుతూ ఉన్నాయి, అన్ని ధరలు కూడా బాగున్నాయి. కాబట్టి ఇప్పుడు మహిళా సంఘాలు కూడా నిన్ననే నేను ఒక మీటింగ్ పెట్టిన మహిళోత్సవంలో, మరి దాంట్లో కూడా మేము దగ్గర ముప్పై కోట్ల రూపాయలు బిత్తి లేకుండా రుణం ఇచ్చినాం. ఎవరైనా మహిళా సోదరుమని చనిపోతే కూడా వాళ్ళకి రెండు లక్షల రూపాయలు మా మాఫ్ అయిపోతాయి. అంటే లోన్ లోన్ కట్టకుండా కానీ ఇన్సూరెన్స్ ఉంటుంది, లోన్కు లోన్ ఇన్సూరెన్స్ ఉంటుంది, మీరు కట్టే అవసరం లేదు, ఇన్సూరెన్సే కట్టేస్తుంది, గవర్నమెంట్ కడుతుంది. అయితే అట్లా కాకుండా ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోతే పది లక్షలు నేను ఇచ్చినాం, ఒక ముగ్గురు మహిళా సోదరులు చనిపోతే ముప్పై లక్షలు ఇచ్చినాం. అట్లా ఈ విధంగా అన్ని రంగాలలో ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. నేను ఇక్కడనే నిజామాబాద్ అందుబాటులో ఉంటా. మీరు కూడా ఏది ఉన్నా సమస్య ఉన్నా మీ గ్రామస్తులు పెద్దలు సూర్యారెడ్డి గారు ఉండరు, మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పండి. లేకుంటే ఇక్కడ ఉంటే సమస్య ఉంటే నేను ఆఫీస్లో ఉన్నప్పుడు ఆఫీస్కి రండి, క్లుప్తంగా వింటాం. కానీ ఇక్కడ ఏదో దారిలో వచ్చినందుకు ఇక్కడ ఒరితే పని కాదు, ఒరితే అసలే పని కాదు. వచ్చి సమస్య చెప్పాలా, సమస్య చెప్తే నేను అర్థం చేసుకుంటాం, చేయగలిగితే తప్పకుండా చేస్తాం, మీకు హెల్ప్ చేయడానికి ఇక్కడ ఉన్నాం మేము. కాబట్టి మీకు ఇక్కడ అంటే అన్ని విధాలుగా మీకు కాకుండా ఇప్పుడు చెక్ డ్యామ్ కావాలన్నా చెక్ డ్యామ్ ఇచ్చినాం, సీసీ రోడ్స్ కావాలన్నా సీసీ రోడ్స్ ఇస్తున్నాం, ఇంకా రాని దగ్గర కూడా సీసీ రోడ్స్ చేసి పెడతాం. ఇంకా టైం ఉంది, మేము వచ్చి మొన్ననే మీరు పదేళ్ళలో ఒక రూపాయి పని చేయలేదు, ఇలా మేము వచ్చి పద్దెనిమిది ఏళ్ళనే ఎంత పని అయిందో మీకు చిన్న ఠాణా ఖుర్దులో మీకు తెలుసు. మరి కొంచెం ఓపిక పట్టండి. సో తప్పకుండా అన్ని విధాలుగా ఠాణా ఖుర్దుల అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఒక అమ్మ మరి రుణమాఫీ రాలేదంటున్నది, ఆమెకు డెబ్బై వేలే ఉన్నది అంటున్నది. దాన్ని కూడా తప్పకుండా మేము బ్యాంకు వాళ్ళతో పంపించి కనుక్కుందాం ఎందుకు రీజన్ రాలేదన్నది. మరి ఏదో ఒక టెక్నికల్ రీజన్ ఉంటుంది. ప్రభుత్వానికి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు మాఫ్ చేసినప్పుడు మీకెందుకు మాఫ్ చేయరు?
అదే ఏదో ఒక తప్పు ఉంటుంది, ఆ తప్పును కరెక్ట్ చేసుకుంటే మీకు మాఫ్ అవుతుండే. మరి ఏందో మేము అయినా కనుక్కుంటే మేము నేను తీసుకోపోతున్నా. సో ఈ విధంగా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. కొంతమంది కరెంటు బిల్లు మాఫ్ అవుతలేదు అంటున్నారు. ఇవాళ నూటికి తొంభై తొంభై ఐదు శాతం మందికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అవుతుంది. అందులో ఏదో తప్పు ఉంటుంది, మీ మీటర్ తప్పు పడ్డదా లేకుంటే మీ ఆధార్ తప్పు పడ్డదా, ఏదో అది కరెక్ట్ చేసుకోవాలా. అది ఇప్పుడు మనము కరెక్షన్ ఛాన్స్ ఉంది కదా మనం చేసుకోవడానికి. అదే మీరు మీరే దయచేసి సూర్యారెడ్డి గారు ఆఫ్ అయితే ఒక ఐదారు ఉన్నారు అని అంటున్నారు, వాళ్ళ అప్లికేషన్ తీసుకొని మీరు ఎంపీడీఓ గారికి ఇవ్వండి. మరి తప్పకుండా అది ఏదో దాన్ని ఇప్పుడు లింక్ ఓపెన్ ఉందా, మరి దాన్ని శాంక్షన్ చేపిస్తారు. మీకు లక్ష మన ఠాణా కుర్దులే వెయ్యి మందికి ఫ్రీ అయినాక మీకు నలుగురికి ఎందుకు రాదు అంటే ఏదో ఇష్యూ ఉంది, టెక్నికల్ ఇష్యూ ఉంది, దాన్ని మనం సరిదిద్దుకోవాలా. అంతేగాని మనము ఒట్టిగానే ఆవేశపడితే పని కాదు. సో ఏదేమైనా ఠాణా కుర్దు ప్రజలు చాలా ప్రేమ గల, నేను నాకు మంచి మెజారిటీ ఇచ్చారు. లాస్ట్లో కూడా నేను ఇక్కడ ఆంజనేయ స్వామి గుళ్ళనే ఇక్కడ కూర్చొని ఇక్కడనే లాస్ట్లో ఛాయ్ అయిపోయినాం, అర్థమైందా? సో మీ గ్రామాన్ని నేను ఎప్పుడు మర్చిపోను. అందుకని మీరు గుర్తుపెట్టుకోండి, నేను మీ మనిషిని, అన్ని విధాలు మీకు మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము. ఇది చాలా చిన్న గ్రామం అయినప్పటికీ మంచిగా అంటే కష్టపడే రైతులు ఉన్నారు ఇక్కడ, అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీకు చేసి పెడతామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. వ్యవస్థలు ఉన్నాయంటున్నారు, తప్పకుండా గ్రామ పంచాయతీ కూడా శాంక్షన్ చేపిస్తాం. డ్రైనేజ్ అంటున్నారు, డ్రైనేజ్ కూడా ఇప్పుడు మనకు ఎన్ఆర్జీఎస్లో.